హలో అందరికీ, మా Trayakshకి అయితే అన్నప్రాసన చేయించాము. అదే ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ఫస్ట్ వాడు ఏది పట్టుకున్నాడు అన్నది ఈ వీడియో కంప్లీట్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. మార్నింగ్ లేచేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నా.
కంటిన్యూస్గా
రెయిన్స్ రావడం వల్ల మా ప్లాన్స్ అన్నీ ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేశాము. మెయిన్గా మేము వేరే టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, బట్ ఈ రెయిన్స్కి బయటకు తీసుకెళ్ళేటట్టు లేదు, చిన్నపిల్లలు కాబట్టి. మళ్ళీ కోల్డ్ ఏమైనా కాఫ్ అటాక్ అయితే ప్రాబ్లం అయిపోతుందని దగ్గరున్న టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, మా Trayaksh ఏంటంటే దైవిక్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. దైవిక్ని ఎప్పుడు లేపుదామా, వాడితో ఎప్పుడు ఆడుకుందామా ఇలానే చేస్తున్నాడు. ఈ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి బాగా ఇంటరాక్ట్ అవుతున్నాడు వాళ్ళ అన్నయ్యతోని. ఎప్పుడు వాళ్ళ అన్నయ్య కనిపిస్తూ ఉండాలి వాడికి. ఇంకా Trayaksh కూడా బాత్ చేయాలి కాబట్టి ఆంటీ వచ్చేలోపు వాటర్ హీట్ చేసి పెట్టేస్తే Trayaksh కూడా బాత్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలి. ఈ రెయిన్స్ ఏంటో కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి. అసలు మార్నింగ్ లేవాలంటేనే కష్టంగా ఉంది. బట్ ఇంకా తప్పదు, ఇంకా టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి.
మా Trayaksh
ఎట్లా అంటే నేను ఉన్నంతసేపు బాగా పడుకుంటాడు, నేను పక్కన కనబడకపోతే ఇంకా వాడు నిద్ర నుంచి లేచేస్తాడు. ఇంకా నైట్ అంతా నిద్ర లేదు అసలు. ఇంకా మార్నింగే లేచేసరికి నా కళ్ళు అలా అయిపోయాయి. ఇంకా బాగా ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి ఇంట్లో కూడా పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా దగ్గరే టెంపుల్ కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవడమే. ఎందుకోసం అంటే టెంపుల్ నుంచి రాగానే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోవాలి కాబట్టి, it's a working day కాబట్టి సిక్స్ మంత్ పడి సిక్స్త్ డే రోజు అయితే మేము అన్నప్రాసన చేస్తున్నాము. దైవిక్కి కూడా సేమ్ ఇలానే చేసాము, ఈవెన్ Trayaksh కూడా సేమ్ ఇలానే.
నియర్ బై టెంపుల్కి వెళ్ళినా కూడా Trayaksh వచ్చేసి పడుకునే ఉన్నాడు. ఆ టెన్ మినిట్స్ గ్యాప్లో ఒక నాప్ వేసేసినాడు. లేస్తాడో లేవడో అని అనుకుంటా ఉన్నా, కానీ కొంచెం సేపటికి ఇంకా లేచాడు. ఇంకా నిద్ర కూడా సరిపోయింది ఆ టెన్ మినిట్స్ నాప్. తమ్ముడిది అన్నప్రాసన కాబట్టి అన్నయ్య స్కూల్కి వెళ్ళలేదు, అంటే దైవిక్ స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇంకా Trayaksh కూడా లేచాడు కాబట్టి ఇంకా లేవగానే ఫస్ట్ వాళ్ళ అన్నయ్యతోనే ఉంటాడు, చూస్తూ ఉంటాడు వాడిని. ఇంకా మా Trayakshకి అన్నం ముట్టించేటప్పుడు ఎంత క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ పెట్టాడో చూడండి.
ఏం చేస్తారు? నువ్వు తినిపించేస్తారు, తను తినిపించాలి. ధ్రువంతేనో బృహస్పతి ధ్రువంతైంచ చాగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహ మూడు సార్లు తినిపి. తాభ్యో నమః. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. స్వరామి. నువ్వు ఎత్తుకోమా, నువ్వు ఎత్తుకో ఇక. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోద్భూతై ధ్రువాణిర్మత కుచ నిర్మత మహాస్మృతే సకల కళ్యాణవాచం యత్ర జాయతే పురుష సమయం నిత్యం సర్వదా సర్వకార్యేషు నాస్తేషాం మంగళం. లాభస్తే తీసే మొత్తం మింగడు. లాభస్తేషాం కృతస్తేషాం కృతస్తేషాం విరామః. అట్లే పెట్టు, అదే చేతం అట్లా. తాభ్యో నమః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేనో బృహస్పతి ధ్రువంతైంచ సుమంగళీర్యం మధురిమాగం సమేత వసదా. వాడితో పెట్టి, మీ తమ్ముడితో వాడితో అన్నతో పెట్టి పెట్టరా.
కొంచెం పెట్టు,
నో అన్నం పెట్టు, తమ్ముడికి పెట్టవా?
ఇట్లా పెట్టు,
తమ్ముడికి పెట్టాలి అన్నం.
కొంచెం ఇట్లా పెట్టు, ఇట్లా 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 స్పూన్తో పెట్టు, స్పూన్ అన్న పెట్టు. ఇట్లా ఆ చేయి ఆ చేయి ఈ చేయి ఇట్లా పెట్టు స్పూన్తో.
నేను తీసు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేనో బృహస్పతి. అక్కడ బాగుతాడు కదా.
అంటే ఇప్పుడిప్పుడే ఇంకా స్టార్ట్
ఆ చేతిది అది తీసేయి, ఆ చేతి పట్టట్టు అది
చెయ్యి ఇట్లా పైకాను డ్రెస్.
చేతిది అది తీసేయి. ఇది ఇది తీసుకో.
రాయమ్మా రాయాలు ఇప్పుడే
అంతే అంతే, ఏం అవసరం లేదు, ఇంకెందుకు? ఒక ఇంటి దగ్గర లేదు కదా, ఇంటి దగ్గర లేదు.
ఏ పట్టుకోలే ఇంకా. బుక్కేనా?
దాంట్లో ఇంటి దగ్గర ఉందా లోపల తీసుకురా. వాస్తు పూజ హోమం కూడా తీసుకురా.
దాన్ని తీసుకో మన ఇంటి కవర్ ఉంటుంది, ఇంటి కళ్యాణం అది ఒకటి తీసుకురా అక్కడ.
బుక్ పట్టుకున్నాడు, ట్రై చేస్తుండు, పాకడం రాలే కదా ఇంకా.
లేదు అది
అది యాక్చువల్గా ఇవాళ పిల్లలు ఆంటుండే
పొద్దున్న నాలుగు
అయితే సరే అని చెప్పి ఫోన్ చేద్దామని చెప్పి అనుకున్నా.
ఓ గుడ్ బాయ్
తీరా చూస్తే ఇంకేముంది, ఇవాళ అన్నప్పుడు కూర్చోకుంటుంది.
గుంజిండు అని
లేకుంటే ఇవాళ మనదే ఉంటుంది.
కూరగాయలు ఇంకేం పుస్తకం
పట్టుకుండు,
ఇది యాభై రూపాయలు కూడా పెద్దది నిజంగానే.
బుక్కే పట్టిండు.
కొడుకు పైసలు పట్టుకోవాలనే కోరిక మీకు.
ఫోన్ ఫోన్.
పైసలు కాదు, గుణం కావాలి. ఆ మాట అన్నావు కరెక్ట్. వాని గుణం చూసుకోవాలి ఫస్ట్. నా కొడుకు బంగారం పట్టిండా, పైసలు పట్టిండా,
అవును,
ఏం పట్టిండు ఇంతకు?
బుక్ పట్టిండు ఫస్ట్ అంతే.
అదా ఇంకేందమ్మా పుస్తకం ముట్ట అయిపోయాయి.
ఇప్పుడు పట్టిండు పట్టిండు. Good bye. త్రయా ఇయ్యి పోయినకు నువ్వెయ్యి అంత నిప్పిప్పు. జేజ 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 జేజ.
అసలు పిల్లలు ఏది పట్టుకుంటారు ఏంటి అన్నది మనకు చాలా క్యూరియాసిటీ ఉంటుంది కదా. బట్ వాడు ఇప్పుడే పాకడానికి ట్రై చేస్తున్నాడు కాబట్టి వాడికి ఏది కనిపిస్తే అది పట్టుకున్నాడు అంతే. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నా గుణం మంచిగా ఉండాలనే మేమైతే అనుకుంటాము యాజ్ ఎ పేరెంట్స్గా. ఇంకా ట్రాక్షన్ అయితే అన్నప్రాసన కంప్లీట్ చేసేసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే వాడు క్యూట్ క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ పెడుతూ ఉంటాడు. అన్నయ్య రెస్పాన్సిబిలిటీ ఏంటంటే రాగానే సాక్సెస్ రిమూవ్ చేసేయడం అనమాట. ఇంకా దైవికి ఎప్పుడు వాడి తమ్ముడిని అసలు వదలనే వదలడు.
ఒగ్గో ఒగ్గో ఓ ఓ ఏంది పొట్టిదనా? ఓ ఓ ఓ ఓ ఓ అమ్మా అమ్మా ఓ ఓ డై డై ఆఫీస్ వెళ్ళిందా డాడీ? అన్నయ్య అన్న అన్నయ్య ఎక్కడ?
అన్నయ్య తింటుంది. మా బుజ్జిబాబు అన్నప్రాసన వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel.